ఏం పర్వాలేదు, కొంత సమయం పడుతుంది, ఖచ్చితంగా సాధ్యమే, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇవి నేననే మాటలు కాదు, భారతీయులందరూ గర్వపడాల్సిన ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ అన్న మాటలు. దాదాపు మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు, అంటే పది నెలలుగా భూమి మీద నడవటం మర్చిపోయిన సునీత విలియమ్స్ ఇప్పుడు మళ్ళీ తాను నేర్చుకోవాల్సి ఉంది, భూమి ఆకర్షణ శక్తికి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంది, అసలు నేను నడకే నేర్చుకోవాలి అని అన్నారు. ఎనిమిది రోజుల మిషన్ కోసం పంపితే అది దాదాపు పది నెలల కాలం పట్టింది. అంటే ఎవరైనా అనుకున్నది జరగకపోతే కుంగిపోవటమో, మనం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడమో చేస్తుంటాం. ఇది కోల్పోవటం కాదు, రీఎంట్రీ. మీ కంబ్యాక్ మీకు కొంత ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ అది ఎప్పటికైనా కంబ్యాకే, మరో రీఎంట్రీయే. ఎంతటి పెద్దవాళ్ళైనా సరే మళ్ళీ నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. మీరు ఏదైనా ఫెయిల్యూర్లో కుంగిపోయి బయటికి రాలేకపోతున్నారా? మీ జీవితం మరో ఈ రీఎంట్రీగా భావించండి. ఆ రీఎంట్రీలో కంబ్యాక్ ప్రయత్నంలో మీరుంటే congratulations to all of you. ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఒకవేళ మీరు ఆ ప్రయత్నంలో ఉంటే కామెంట్ బాక్స్లో కమ్బ్యాక్ అని టైప్ చేయండి.